సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు ఎప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. అలా అందరినీ పూర్తి షాక్కి గురి చేసి అందరినీ ఆందోళనకి కుదిపివేసిన సంఘటన ఏది అంటే మనందరం టక్కున మాట్లాడుకుంటాము. రీసెంట్గా జరిగిన సంఘటనే. అది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తూ ఓ పక్క స్టార్ హీరోగా కోట్లాది మంది అభిమానుల్ని సొంతం చేసుకున్న పవన్ కళ్యాణ్ గారిది అయి ఉండడమే. పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు అయిన మార్క్ శంకర్ పవనోవిచ్ 7 ఏళ్ల వయసున్న తను సింగపూర్లోని ఓ సమ్మర్ క్యాంప్ స్కూల్లో ఏర్పడ్డ ఫైర్ యాక్సిడెంట్ లో చేతికి కాలికి గాయాలవ్వడం, అంతేకాకుండా హాస్పిటల్ పాలు అయ్యాడు అంటూ వచ్చిన వార్త క్షణాల్లో అందరినీ పూర్తి ఆందోళనకి గురిచేసింది. ఇక సోషల్ మీడియాని వేదికగా చేసుకొని కోట్లాది మంది అభిమానులు, ఆయన సన్నిహితులు, ఆయన మంచి కోరుకునే వాళ్ళు, శ్రేయోభిలాషులు, ఇలా ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారి కొడుకు గురించి తాపత్రయపడటం మాత్రమే కాదు, చాలా మంది అయితే గుళ్ళల్లోకి వెళ్లి పూజలు కూడా చేయిస్తూ క్షేమంగా ఉండాలని కోరుకున్న వాళ్ళే. మరి ఇక సంఘటన మనల్ని ఇంతగా కుదిపివేస్తే ఇక మెగా ఫ్యామిలీని ఎంతగా ఆందోళనకి గురి చేసిందో ఊహించిన అవసరం లేదు. ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మెగాస్టార్ చిరంజీవి గారు, సురేఖ కొణిదెల గారు అయితే కంగారు పడిపోయారు. అందుకే హుటాహుటిన సింగపూర్కు వెళ్లి పవన్ కళ్యాణ్ కొడుకు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవడం మాత్రమే కాదు, అన్నా లెజినోవాకి ధైర్యం కూడా చెప్పిన వైనం. ఇలాంటి నేపథ్యంలోనే సంఘటన జరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా చిరంజీవి గారు కూడా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన తమ్ముడి కొడుకు, తమ బిడ్డ మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అంటూ ఆయన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని పెట్టిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. ఇక చిరంజీవి గారు తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని మా బిడ్డ మార్క్ శంకర్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. ప్రస్తుతానికి ఇంటికి తీసుకొచ్చాము, కోలుకుంటున్నాడు, కానీ ఇంకా సమయం పడుతుంది. మీ అందరి ఆశీస్సులు, ఆదరాభిమానాలు, ముఖ్యంగా మా కులదైవం ఆ ఆంజనేయ స్వామి దయ వల్ల మా బిడ్డ క్షేమంగా మా ఇంటికి వచ్చేశాడు. రేపు హనుమాన్ జయంతి. సరిగ్గా హనుమాన్ జయంతి ముందు రోజే ఆ మా కులదైవం అయిన ఆంజనేయ స్వామి ఈ పెద్ద ప్రమాదం నుండి, అంతేకాదు పెద్ద విషాదం నుండి మా పసిబిడ్డను క్షేమంగా కాపాడి మా చేతుల్లో పెట్టాడు. దానికి మేమందరము సర్వదా ఆ ఆంజనేయ స్వామికి రుణపడి ఉంటాము. అంతేకాదు మా బిడ్డ క్షేమం కోసం కోట్లాది మంది అభిమానులైన మీరంతా ఆయా గుళ్ళల్లో పూజలు చేస్తూ వాడు క్షేమంగా ఉండాలని కోరుకున్నందుకు మా కుటుంబం తరపున మీకు ఎప్పుడూ రుణపడి ఉంటాము, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు ఇంటి పెద్దగా, అంతేకాదు పవన్ కళ్యాణ్ గారి మీద ఎంత అభిమానం ఉందో తెలియజేసే విధంగా ఇంటి పెద్దగా మా బిడ్డ క్షేమంగా ఇంటికి వచ్చేశాడు అంటూ కోట్లాది మంది అభిమానుల కోసం ఆయన వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.